నమస్తే అందరికీ. ముందుగా అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితితో పాటు నా birthday కూడా ఉంది. ఆఫ్టర్ లాంగ్ టైం, అంటే నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసిన అనమాట వినాయకచవితి రోజు నా birthday రావడం. సో వర్షం నాన్ స్టాప్గా నైట్ నుంచి పడుతుంది. బట్ ఎనీవే ఎట్లయినా టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి బాలాపూర్ వినాయకుని దగ్గరికి వెళ్దామని వచ్చినాం. Because కొంచెం ఎగ్జైటెడ్, ఎందుకంటే ఈసారి స్వర్ణగిరి టెంపుల్ సెటప్ చేసిరని చెప్పి ఇంకొంచెం ఎగ్జైటెడ్గా ఉన్నారు పబ్లిక్ అంతా. సో అందరిలాగే మేము కూడా చాలా ఎగ్జైటెడ్గా వెళ్ళినాం. బట్ అన్ఫార్చునేట్లీ అక్కడ ఇంకా కంప్లీట్ కాలేదు, సెటప్ అంతా ఇంకా రెడీ చేయలేదన్నమాట. సో బార్ గేట్స్ అన్నీ వేసేసిర్రు, వెళ్ళనీయలేదన్నమాట. బట్ కొద్దిసేపు వెయిట్ చేసినాం, మాలాగా చాలామంది వెయిట్ చేస్తున్నారు అక్కడ, కానీ పంపలేదు. నాకు తెలిసినంత వరకు మోస్ట్లీ నైట్ వరకు గేట్స్ అన్నీ ఓపెన్ చేస్తారు. I mean bar gates అన్నీ ఓపెన్ చేస్తారు. Because మనం దగ్గరలో ఉన్న వాళ్ళం అంటే ఈరోజు కాకుండా రేపైనా దర్శనం చేసుకుంటాం అని అనుకుంటాం. బట్ చాలా లాంగ్ నుంచి లాంగ్ జర్నీ చేసి కూడా వస్తారు. అంటే హైదరాబాద్ నుంచి కాకుండా వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వస్తారు. ఎందుకంటే హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు హైట్ విషయంలో ఎలాగైతే ఫేమస్, లడ్డు విషయంలో బాలాపూర్ వినాయకుడు కూడా చాలా అంటే చాలా ఫేమస్ అనే విషయం మీకు కూడా తెలుసు. I mean video చూస్తున్న వాళ్ళందరికీ కూడా తెలుసు. అండ్ ఇంకోటి ఏంటంటే లడ్డు కొన్న వాళ్ళందరూ కూడా చాలా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చాలా బాగా సెటిల్ అయి ఉన్నారు కాబట్టి చాలా బాగా నమ్మకం అండ్ నమ్ముతారు కూడా అందరూ. ఇంకోటి ఏంటంటే ఎవ్రీ ఇయర్ లడ్డు నుంచి వచ్చే అమౌంట్తో ఏదో ఒక ప్లేస్లో ఒక టెంపుల్ అయితే కడుతున్నారు వాళ్ళు. సో ఇక్కడ బొడ్రాయి ఉంది, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతారు. సో వర్షం పడ్డది అండ్ అందుకే మేము గొడుగు కూడా తీసుకొని వచ్చినాం. నేనైతే రెయిన్ కోట్ వేసుకున్నాం, ఆమె అయితే గొడుగు పెట్టుకొని కూర్చుంది. I mean నిలబడ్డది, <laughs> కూర్చోలేదు. సో చూడొచ్చు చాలామంది పబ్లిక్ వెయిట్ చేస్తున్నారు. సెటప్ మాత్రం మామూలుగా లేదు. అంటే నార్మల్ టైంలో చూస్తే ఇక్కడ చాలా చిన్నగా అనిపిస్తుంది ప్లేస్. బట్ ఈరోజు చూస్తే మాత్రం ఇంత పెద్ద ప్లేస్ ఉందా ఈడ అన్నట్టు అనిపిస్తుంది. పెద్ద సెటప్ ఎట్లా అంటే ఆల్మోస్ట్ నిజంగానే స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తే ఎంత ప్లేస్ అయితే విశాలంగా ఎట్లుంటుందో అట్లనే ఉంది. మోస్ట్లీ నైంటీ పర్సెంట్ మ్యాచ్ చేసేసిర్రు సెటప్. అక్కడ దేవుడి పాదాలు కానీ, వాటర్లో ఉండే దేవుడు కానీ, అండ్ వెనకాల వెంకటేశ్వర స్వామి విగ్రహం కానీ అన్నీ ఆల్మోస్ట్ చాలా బాగా సెట్ చేసిర్రు. చాలా అంటే చాలా ఎగ్జైటెడ్ ఉన్నాం. బట్ చాలాసేపు వెయిట్ చేసినాం. వెయిట్ చేసినా కూడా ఇంకా లాభం లేదని అర్థమైపోయింది. ఎందుకంటే ఇంకా వర్క్ ఏం అవ్వలేదు, వర్షంలో కూడా చేస్తూనే ఉన్నారు. బట్ నైట్ అంతా కొంచెం ఎక్కువ వర్షం పడడం వల్ల వర్క్ కొంచెం ఆగిపోయిందంట. అందుకని మార్నింగ్ లేచి మళ్ళీ స్టార్ట్ చేసే వరకు మేము రిటర్న్ వెళ్తున్నాం. అక్కడ నుంచి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో కట్టమైసమ్మ టెంపుల్ ఉంటుంది అండ్ చాలామంది చెప్పడం విన్నాను, బట్ మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు. అంటే అటు నుంచే వెళ్తాం ఎప్పుడు వెళ్ళినా కానీ, మొక్కుకుంటూ వెళ్తున్నాం. బట్ ఎప్పుడైతే లోపలికి వెళ్ళలేదు. ఫర్ the first time వెళ్ళినాం. అండ్ ఒక సైడు birthday, ఇంకో సైడు పండగ, అసలు చాలా మంచిగా అనిపించింది ఆ ఫీలింగ్ అయితే టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడు. వర్షం ఆల్మోస్ట్ తగ్గింది, బట్ కొంచెం ముసురులాగా పడుతుంది. టెంపుల్ చుట్టూ మొత్తం పెద్ద చెరువు ఉంటుంది ఇక్కడ, మీకు అందరికీ ఐడియానే ఉంటుంది, చూడొచ్చు మీరు కూడా. జిల్లెలు కూడా కిందికి వస్తుంది అనమాట ఏరియా. అండ్ ఇంకోటి ఏంటంటే యాక్చువల్లీ అమ్మవారు కింద వెలిసిండ్రంట, కానీ దాంట్లోకి చెరువులో ఉన్న వాటర్ అనేది వచ్చేసరికి అక్కడ మోటార్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి లోపలికి అలో చేస్తలేరు. ఇప్పుడు నేను మేము వెళ్దాం అనుకున్నాం, లోపల వరకు కొంచెం దూరం వరకు వెళ్ళినాం, బట్ ఎందుకో కొంచెం భయం అనిపించింది. ఇంకేందంటే పైనుంచి ఒక ఆంటీ చెప్తుంది అప్పటికే వెళ్ళకండి వాటర్ బాగాలేవు అని చెప్పేసి. ఎందుకో తెలియదు, బట్ ఏదో కొంచెం భయంలాగా సమ్ కొంచెం వేడిగా లోపల డిఫరెంట్ ఫీలింగ్ అయితే వచ్చింది. ఒక డివోషనల్ వైబ్ అయితే వచ్చింది సడన్గా. ఆటోమేటిక్గా వస్తుంది ఇలాంటి టెంపుల్స్కి వచ్చినప్పుడు, మీకు కూడా తెలుసు, మోస్ట్లీ చాలామంది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ టెంపుల్. ఇక నెక్స్ట్ టైం వచ్చినప్పుడు దర్శనం చేసుకుందాం అని చెప్పేసి బయటికి వెళ్ళిన. బయటికి వెళ్ళంగానే ఇక్కడ ఇక్కడ వాల్కి అమ్మవారి ఫేస్ మాత్రమే ఉంది. చాలా అంటే చాలా అందంగా ఉంది. సో మా అదృష్టం ఏంటంటే ఈరోజు పండగ ఒకటి birthday ఒకటి పక్కన పెడితే ఇక్కడ వినాయకుని పెట్టిరు. అప్పటికి పూజ స్టార్ట్ అవ్వలేదు, హారతి ఇస్తురు. సో మేము వెళ్ళిన టైంకే హారతి ఇవ్వడం హైలైట్ అనమాట. మేమైతే చాలా అదృష్టంగా భావిస్తున్నాం, ఎందుకంటే దగ్గరుండి హారతి చూడడం అండ్ వెనకాలనే అమ్మవారిని చూడడం చాలా అంటే చాలా మంచిగా అనిపించింది, మంచి ఫీల్ వచ్చింది. ఇంకా పంతులు గారు కూడా చాలా మంచిగా మాట్లాడారు మాతోని. ఇక్కడ ఉన్న అంకుల్ ఉండు కదా, ఆయననే పూజ చేయించిండంట ఇక్కడ. అండ్ పంతులు గారు కూడా కొంచెం హడావిడిలోనే ఉండే, ఎందుకంటే ఈరోజు చాలా పూజలు ఉంటాయి కాబట్టి మేబీ వేరే దగ్గర పూజలు ఏమైనా చేసేది ఉందేమో. కాకపోతే మేము కూడా దగ్గరుండి పూజ చేసినాం. హారతి తీసుకొని ప్రసాదం తీసుకొని మంచిగా ప్రశాంతంగా కూర్చొని తినేసి వెళ్ళిపోయినాం. బట్ చాలా మంచి వ్యూ ఉంది ఇక్కడ. వాటరు కానీ వాటర్ మాత్రం మొత్తం ఎంత గబ్బు చేసిరు అంటే అంత గబ్బు చేసిరు. మొత్తం పాకురు, చెత్త చెదారం అంతా అన్నమాట. సో ప్రసాదం ఇచ్చేసిరు. అండ్ పంతులు గారు ఏం చెప్పారంటే కొన్ని ఫొటోస్ తీయండి అంటే వాళ్ళకు కూడా గుర్తుకుంటుంది కదా. సో నేనైతే ఫొటోస్ తీసిన, ఆయనకు సరిపోయేటట్టు రెండు మూడు ఫొటోస్ తీయమని చెప్తే క్లారిటీగా ఫొటోస్ తీసిన. అండ్ వినాయకుడిని మీరు కూడా దర్శించుకోండి.
ఏం లేదు, అది మస్తు పడంగానే సర్రమన్నది కానీ ఇప్పుడు ఏం లేదు.
వెనకాలనే అమ్మవారు కూడా చాలా బాగుంది, చాలా పవర్ఫుల్ అనిపిస్తుంది చూడడానికి. సో మీరు కూడా చూసి దర్శనం చేసుకోండి మాతో పాటు. ఎందుకంటే మన గురించి మనమే కాకుండా మన సబ్స్క్రైబర్స్ గురించి, మన వ్యూవర్స్ గురించి కూడా మొక్కడం చాలా బాగా అనిపిస్తుంది. సో మీరు కూడా దర్శనం చేసుకోండి, మేము చాలా బాగా చేసుకున్నాం. ఈ గుడి కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్కి చాలా దగ్గర ఉంటుంది. ఎప్పుడైనా వీలైతే మీరు కూడా రావచ్చు. హనుమాన్ టెంపుల్కి వచ్చినప్పుడు ఒక టూ మినిట్స్ రూట్ అనమాట, ఆడికెళ్ళి ఈడికి వచ్చి పోండి, మంచిగా అనిపిస్తుంది మీకు కూడా. ఇక ప్రసాదం ఇచ్చిర్రు, ప్రసాదంతో పాటు అరటిపండు కూడా ఇచ్చిర్రు, మేము తినేసినాం. అండ్ బాగా దర్శనం అయిపోయింది, కూర్చున్నాం. నేనైతే ఎప్పుడో తినేసిన. ప్రతిసారి birthdayకి ఆ టెంపుల్ ఈ టెంపుల్ వెళ్దామని చెప్పేసి అనుకున్న టెంపుల్కి వెళ్ళేటోళ్ళం. బట్ ఈసారి మాత్రం అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ టెంపుల్కి వచ్చినాం. అనుకోని ప్లాన్ చేసుకునే చాలా వరకు ఫ్లాప్ అయితే అంటారు కదా, నిజమే అది. బాలాపూర్ వెళ్దాం, ఆ టెంపుల్కి వెళ్ళేసి అక్కడ దర్శనం చేసుకొని ఇంటికి పోదాం అనుకున్నాం. బట్ అక్కడ అనుకున్నాం, నిజం చెప్పాలంటే అక్కడ నుంచి కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్ కానీ వెళ్దాం అనుకున్నాం. ఎందుకో అక్కడ సిగ్నల్ కాడికి వచ్చేసరికి రైట్ సైడ్ పోవాలనిపించింది, రైట్ సైడ్ వెళ్ళినాం. ఇక ఈ టెంపుల్ లోపలికి అయితే వచ్చినాం, చాలా మంచిగా అనిపించింది. ఇక బయటికి వెళ్ళిపోతున్నాం. దర్శనం అయితే బాగా జరిగింది మాకు, చాలా ప్రశాంతంగా ఉంది అండ్ చాలా హ్యాపీగా కూడా ఉంది. రిటర్న్ వెళ్ళిపోతున్నాం. రిటర్న్ వెళ్ళినాక బయట కొన్ని వీడియోస్, కొన్ని ఫొటోస్ తీసుకున్నాం, గుర్తుండాలి. అండ్ మాతో పాటు మీరందరూ కూడా చూడాలి టెంపుల్. ఈ వ్లాగ్ అంతా మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. మోర్ ఓవర్ మీరు కూడా ఖచ్చితంగా రావడానికి ట్రై చేయండి. ఇక్కడ వ్యూ బాగుంది, బట్ ఇక్కడ చెత్త చెదారం సో అండ్ సో చాలా ఉన్నాయి. యాక్చువల్లీ ఇప్పుడు దేవునికి సంబంధించిన ఇక్కడ కొబ్బరికాయలు ఇవన్నీ వాడినా కూడా దాంట్లోనే వేస్తారు. అలాంటివి కూడా దీంట్లో వేయకుండా బయట ఎక్కడైనా వేసి వస్తే బాగుంటుందేమో. బట్ దేవునికి సంబంధించిన అన్నీ వాటర్లో, చెరువులో దీంట్లోనే వేయమని చెప్తారు కాబట్టి దాంట్లో వేస్తురు. వాటితో పాటు చెత్త చెదారం కూడా చాలా నిండిపోయింది. చూడొచ్చు మా ఆమె లుక్ ఈరోజు birthday నాదా ఆమెదా అని కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు మీరు. సో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడ బొడ్రాయి అయింది, పక్కనే అపోలో ఫార్మసీ, దాని పక్కనే మంచి లావుగున ఉన్న వినాయకుడు ఉంది కూర్చొని.
నాకు ఇట్లా ఇట్లుంటేనే నచ్చుతుంది అనమాట వినాయకుడు. మీకు అసలు అంటే నిలబడి అట్లుంటే కొంచెం ఆ ఫీల్ రాదు. బాగా బొజ్జేసుకొని కూర్చొని ప్రశాంతంగా కూర్చున్నట్టు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. సో వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. నా మీకు సాధ్యమైనంత వరకు లైక్ చేయరి, షేర్ చేయరి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. Because మీకు ఆల్రెడీ టెంపుల్కి వచ్చిన వాళ్ళైతే సంతోషం, ఒకవేళ రాకుంటే మీరు కూడా రావడానికి ట్రై చేయండి. చూడొచ్చు, ఈ గల్లీలో కూడా చాలా వినాయకులు ఉన్నాయి. సో ఇంతటితో ఈ వీడియో ముగుస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.